ఈనాడు మహబూబ్నగర్ పట్టణంలో ఆరు ఏడో వార్డులో ఇవాళ Jai Bapu Jai Bheem జై Jai Samvidhan అనే కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమం ఆరో ఏడో వార్డుకు ఇన్ఛార్జ్గా ఉన్న యువ నాయకుడు mithun reddy గారు ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు. వారు అదేవిధంగా ఆరో వార్డుకు ప్రవీణ్ గారు ఉన్నారు, ఏడో వార్డుకు రఘురామ్ రెడ్డి గారు ఇక్కడ ఇన్ఛార్జ్గా ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఇలా భారతదేశంలో మొత్తం ప్రతిష్టాత్మకంగా తీసుకున్న Jai Bapu Jai Bheem జై Jai Samvidhan అనే కార్యక్రమాన్ని ఇలా మొత్తం భారతదేశంలో ప్రతి ఇంటికి చేరే విధంగా ఈ కార్యక్రమాన్ని మేము తీసుకెళ్తున్నాము. ఈ కార్యక్రమంలో ముఖ్య ఉద్దేశం ఏంటంటే బాపు గారు ఇలా ఏఐసిసి ప్రెసిడెంట్ అయిన వందవ సంవత్సరం, అదే కాక వారు భారతదేశానికి మనకు స్వతంత్రం ఇప్పించడానికి చేసిన ఎన్నో త్యాగాలు, వారు చేసిన ఏదైతే నాన్ కోఆపరేషన్ మూమెంట్ ఉందో, క్విట్ ఇండియా ఉందో, తర్వాత సివిల్ డిసొబీడియన్స్ ఉందో, అవన్నీ కూడా కార్యక్రమాలను ఏవైతే వారు చేసి మనకు స్వాతంత్రం తీసుకురావడానికి ముఖ్యంగా వారు మన ముందుండి అలా స్వతంత్రం తెప్పించారు. వారిని భావితరాలకు అందరికీ గుర్తు చేసే విధంగా, వారి చరిత్ర ప్రతి ఒక్కరికి తెలిసే విధంగా ఇవాళ ఇవాళ Jai Bapu కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అదేవిధంగా Jai Bheem అంటే అంబేద్కర్ గారు ఏదైతే రాజ్యాంగం నిర్మాత ఉన్నారో వారు ఇంత మంచి రాజ్యాంగం మన భారతదేశానికి అందిస్తే ఈ భారతదేశ రాజ్యాంగాన్ని మొత్తం ప్రపంచంలో కూడా భారతదేశ రాజ్యాంగం ఒక దిక్కుచాటిగా ఇవాళ ప్రతి ఒక్కరికి ఉన్నా కూడా ఇవాళ మొన్న అమిత్ షా గారు పార్లమెంట్లో ఏదైతే వారి గురించి మాట్లాడడం జరిగిందో, ఏదైతే మీరు అంబేద్కర్ను తలుచుకున్నన్ని సార్లు రాముని తలుచుకుంటే పుణ్యమైన వస్తుందంటే ఇది మన మొత్తం భారతదేశంలో ఉన్న పౌరులందరినీ కూడా మనం అందరినీ కూడా అవమానపరిచినట్టుగా భావిస్తూ ఆనాడే వారిని బర్తరఫ్ చేయాలని చెప్పి రాష్ట్రపతి గారిని, స్పీకర్ను, రాష్ట్రంలో ఉన్న గవర్నర్లందరినీ కోరినా కూడా ఏమాత్రం స్పందన లేకపోవడం వల్ల ఈ కార్యక్రమం అంతా కూడా మొత్తం భారతదేశంలో అందరికీ తెలియపరిచి రాజ్యాంగ నిర్మాత అంబేద్కర్ గారు ఉన్నారో వారికి అవమానపరిచిన అమిత్ షా గారిని ఇమ్మీడియట్గా బేతరఫ్ చేసి వారు క్షమాపణ కోరాలని చెప్పి ఈ కార్యక్రమం అంతా తీసుకోవడం జరిగింది. అదేవిధంగా మనం ఇలా రాజ్యాంగం రచించుకొని డెబ్బై సంవత్సరాలు అవుతుంది. ఈ రాజ్యాంగం గురించి కూడా ఈ రాజ్యాంగం ప్రతి ఒక్కరికి కూడా తెలిసే విధంగా ఇలా రాజ్యాంగం మన రాజ్యాంగం దిక్కుకెళ్ళే మనం ఇలా తెలంగాణ ఏదైతే సాధించుకున్నామో రాజ్యాంగంలో రాసిన ఆర్టికల్ థర్టీన్ త్రీ ప్రకారం మనం ఇలా సాధించుకోవడం జరిగింది. కాబట్టి రాజ్యాంగం దాని గురించి, దాని విలువల గురించి, దాంట్లో ఉన్న ఏదైతే ఇలా భారతదేశంలో పౌరులు అనుభవిస్తున్న ప్రతి ఒక్క అంశాన్ని ప్రజలకు తెలియజేసే విధంగా ఇలా Jai Samvidhan అనే కార్యక్రమం తీసుకోవడం జరిగింది. కాబట్టి అదేవిధంగా ఇదే కార్యక్రమంలో రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి పదిహేను నెలలైన తర్వాత పదిహేను నెలలైనా కూడా ఈనాడు ఇరవై ఏడు కార్యక్రమాలు చాలా గణనీయంగా సన్న బియ్యంతో మొన్న మొన్ననే సన్న బియ్యం ప్రోగ్రాం లాంచ్ అయింది. అదేవిధంగా రాజీవ్ యువ కిరణాలు ప్రోగ్రాం ఇలా చేసి యువకులకు అందరికీ కూడా ఒక ఉపాధి కల్పించాలనే ఓ సంకల్పంతో ముందుకెళ్తుంది. అదేవిధంగా ఇలా ఎన్నో ఉద్యోగాలకు ఇలా భర్తీ చేసిన ఘనత ఇలా మా కాంగ్రెస్ ప్రభుత్వానికే దక్కుతుంది. కాబట్టి ఇలా కాంగ్రెస్ పార్టీ మహాలక్ష్మి స్కీమ్ నుంచి సన్న బియ్యం స్కీమ్ వరకు పదిహేను నెలల్లో చేసిన ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ప్రజలకు తెలియజేయాలని చెప్పి మేము ఇంటింటికి తిరుగుతూ ఈ కార్యక్రమం చేస్తున్నాం. దానికి మొత్తం కూడా అందరూ సహకరిస్తున్నందుకు అందరికీ కూడా ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు పాలమూరు నియోజకవర్గం ఆరవ వార్డు మరియు ఏడవ వార్డులో Jai Bapu Jai Bheem Jai సంవిధాన్ అన్న కార్యక్రమాన్ని ఈరోజు కాంగ్రెస్ పార్టీ తీసుకోవడం జరిగింది. ఆనాడు నిండు పార్లమెంట్ సభలో ఏ విధంగా అయితే హోంశాఖ మంత్రివర్యులు అమిత్ షా గారు అంబేద్కర్ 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 అని చెప్పి అనే బదులు మీరు దేవుని పేరు తీసుకుంటేనన్నా ఇంత పుణ్యం వస్తుంది అని చెప్పి హేళనగా మన బా బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానించడం జరిగింది. ఆ సందర్భంలో Congress party leader of opposition Shri Rahul Gandhi గారు వెంబడే ఈ విధంగా అంబేద్కర్ గారిని మన రాజ్యాంగాన్ని రచించిండ్రు, ఈ విధంగా అంబేద్కర్ గారిని అవమానించడము సరికాదు, ఈరోజు మీరు ఈ పదవులలో కూర్చున్నారు అంటే ఈ రాజ్యాంగం వల్లనే కూర్చున్నారు, ఈ రాజ్యాంగాన్ని ఏ విధంగా అయితే రచించి ఒక దేశానికే మార్గం చూపించే అంబేద్కర్ గారిని అవహేళన చేసి మాట్లాడడం, కించపరచడము దేశవ్యాప్తంగా మీరు చేసిన పద్ధతి సరికాదు, వెంబడే క్షమాపణ చెప్పాలి అని చెప్పి రాహుల్ గాంధీ గారు చెప్పడం జరిగింది. ఎలాంటి ఇది చేసినా కానీ కూడా కదలిక లేనప్పటికీ కాంగ్రెస్ పార్టీ ఈ యొక్క కార్యక్రమాన్ని తీసుకొని ఇంటింటికి తిరిగి ఏ విధంగా అంబేద్కర్ గారిని అవమానించిండ్రో, ఏ విధంగా రాజ్యాంగాన్ని అవమానించిండ్రో అనేది ప్రజల్లోకి తీసుకుపోయే విధంగా ఈరోజు ఈ పార్టీ కార్యక్రమం తీసుకుంది. దీంతో పాటు ఈ సంవత్సరం నర గడిచిన కేసీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వం నుంచి ఈ రాష్ట్రాన్ని ఎంత ఆర్థిక పరిస్థితులలో ముంచిన ఈ యొక్క ముఖ్యమంత్రి హోదాలో కేసీఆర్ ఉండి ప్రజల్ని ఎంత ఇబ్బంది పెట్టి మోసం చేసి డబ్బులన్నీ దండుకపోయిన పరిస్థితులలో మన ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు పాలమూరు బిడ్డ, తెలంగాణ బిడ్డ, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇన్ని ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఇరవై ఏడు సంక్షేమ పథకాలు ఈరోజు తెలంగాణలో తేవడం జరిగింది. ఈ యొక్క సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తూ ఏ విధంగా అయితే సన్నబియ్యం ఇస్తున్నారో, ఇందిరమ్మ ఇల్లులు ఇస్తున్నారో, ఐదు వందల రూపాయలకే మనకు సిలిండర్ ఇస్తున్నారు, ఆ విధంగా మనము ముందరికెళ్ళాలి. ఈ సంక్షేమ పథకాల గురించి అవగాహన తీసుకురావాలి. తర్వాత యువకులకు ముఖ్యంగా రాజీవ్ యువ వికాసం అన్న పథకము వారి యొక్క బిజినెస్కి కానీ, వారి యొక్క వ్యాపారాలకు కానీ, వారి యొక్క ప్రొఫెషన్లలో వాళ్ళు ముందరకు పోనీకే ప్రభుత్వమే లోన్ ఇవ్వడం జరుగుతుంది. ఇలాంటి ఎన్నో సంక్షేమ పథకాలు మన ప్రభుత్వము ఈరోజు కాంగ్రెస్ పార్టీ తేవడం జరిగింది. ఈ యొక్క పథకాలని ప్రజల్లోకి తీసుకెళ్ళి ప్రజల మధ్యలో అవగాహన పెంచి వాళ్ళ యొక్క సంక్షేమ పథకాలను ఉపయోగించుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. ఈరోజు పాలమూరులో రోజుకొక వార్డు కింద, రోజుకొక మండలం కింద, రోజుకొక గ్రామం కింద ఈ యొక్క Jai Bapu Jai Bheem జై సంవిధాన్ అన్న కార్యక్రమం కార్యకర్తలు, నాయకులు ముందలు తీసుకుపోవడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ యొక్క కార్యక్రమాన్ని చూస్తూ అవగాహన పెంచుకుంటూ ఈ యొక్క సంక్షేమ పథకాలను ఉపయోగించుకోవాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.